Hi guys, welcome back to my channel. This is Keerthi. So ఈరోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి పొద్దున్నే లేచి హెడ్ బాత్ చేసి నీట్గా రెడీ అయిపోయాను. నాకున్న పట్టు చీరల్లో ఇదే నా ఫేవరెట్. నా శారీకి మ్యాచింగ్ గాజులు. వీటి కోసం రెండు గంటలు ఈస్ట్ london కి ట్రావెల్ చేసి ఒక ఇండియన్ స్టోర్లో కొన్నా. పూజ తర్వాత ప్రసాదం తినకపోయినా పర్లేదు కానీ పట్టు చీరకు మ్యాచింగ్ గాజులు లేకపోతే మాత్రం నిద్ర పట్టదు మనకి. హెడ్ బాత్ అయితే చేశా కానీ జుట్టు ఆరబెట్టుకునే అంత టైం కూడా లేదు. ఒక్కదానే వంటలన్నీ చేసుకునేసరికి అసలు టైం తెలియకుండానే అయిపోయింది. ఫైనల్గా ఇదే మన లక్ష్మీదేవి అలంకారం. ఇక్కడ కింద కనిపించే వైట్ అండ్ వైలెట్ ఫ్లవర్స్ తప్ప ఇంకా వేరేవేవి కూడా ఒరిజినల్ ఫ్లవర్స్ కాదు. నేను చాలాసార్లు ఇండియన్ స్టోర్స్లో ట్రై చేశా కానీ అసలు ఫ్లవర్స్ మాత్రం ఎక్కడా దొరకలేదు. గాజులు దొరికినంత ఈజీ కాదు ఫ్లవర్స్ దొరకడం అని అర్థమైంది. మా ఇంటి దగ్గర కొన్ని ఇండియన్ ఫ్యామిలీస్ అయితే ఉన్నాయి. ఇంకా పేరెంటానికి వాళ్ళనే పిలిచాను. తప్పకుండా రావాలి, ప్రసాదం ఫ్రీ అని చెప్పా. హాల్ మొత్తం చాలా నీట్గా సర్దుకున్నా కదా, మరి గెస్ట్లు వస్తున్నారు కాబట్టి హౌస్ ప్రెజెంటేషన్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి కార్నర్లో ఇలా ముగ్గుతో డిజైన్ చేశా. ఏదో నాకు కొంచెం వచ్చిన డెకరేషన్. ఇవన్నీ ఎవరి హెల్ప్ లేకుండా నేను ఒక్కదాన్నే చేసుకున్నా మార్నింగ్ నుండి. రవ్వ కేసరి, పాలకూర పప్పు, గారెలు, సేమియా, శనగలు, దద్దోజనం. ఇంకా కడుపులో ఖాళీ ఉండకూడదని అన్నం కూడా రెడీ చేసి పెట్టా. ఇండియాలో అయితే పంతుల్ని పిలిచి పూజ చేయించుకునే వాళ్ళం. ఇక్కడ కూడా టెంపుల్స్లో పంతులు ఉంటారు, ఇంటికి పిలిస్తే వస్తారని ఒక పిఆర్ అంకుల్ చెప్పారు. అసలు ఇంకా ప్రాబ్లమే లేదు, మొత్తం సెట్ అనుకున్నా. మా ఇంటికి కొంచెం దూరంలో ఉన్న టెంపుల్ దగ్గరికి వెళ్ళి అడిగితే, ఈ దేశంలో పంతుల్ని ఇంటికి పిలిచి పూజ చేపించుకోవాలనుకుంటున్నావంటే నీ దగ్గర బాగా డబ్బులైనా ఉండి ఉండాలి, లేదా నువ్వు ఇక్కడికి కొత్తగానే వచ్చి ఉండాలి అని నవ్వారు. ఎందుకంటే ఇక్కడ పంతులు ఇంటికి రావాలంటే కనీసం టూ హండ్రెడ్ పౌండ్స్ అన్నా ఛార్జ్ చేస్తారంట. అంటే ఇరవై వేలు అనమాట. కరెక్టే అండి, కొత్తగానే వచ్చాను చెప్పొచ్చేసా. ఇంకేముంది, యూట్యూబే మనకు అన్నిటికీ దిక్కు. అలా టీవీ ఆన్ చేసి యూట్యూబ్లో వరలక్ష్మి వ్రతం అని సెర్చ్ చేయగానే లెక్కలేనన్ని వీడియోస్ వచ్చాయి. ఈరోజు ఫ్రైడే కాబట్టి అందరూ జాబ్స్లోనే ఉంటారు. నేను ఇన్వైట్ చేసిన వాళ్ళు ఎవ్వరూ టైంకి రాలేదు, కానీ ఈవినింగ్ లోపు మాత్రం పక్కా వస్తామని చెప్పారు. ఇంకా నేను ఒక్కదాన్నే పూజ అయితే స్టార్ట్ చేశా. ఇండియాలో ఎవ్రీ ఇయర్ నేను లక్ష్మీ వ్రతం చేసుకునేదాన్ని కాబట్టి నాకు మోస్ట్లీ ప్రొసీజర్ అయితే తెలుసు. అండ్ తోడికి యూట్యూబ్ కూడా ఉందిగా, ఇంకేం కావాలి చెప్పండి. అందుకే పూజలో నాకు ఎక్కడా ఇబ్బంది అవ్వలేదు, అంతా స్మూత్గా జరిగిపోయింది. సరిగ్గా హారతిచ్చే టైంకి మా వాళ్ళు వచ్చారు. హారతిచ్చేటప్పుడు మూడు మంగళహారతి పాటలు పాడాలంట. మా ముగ్గురికి ఒక్కొక్క పాట వచ్చు, సో ప్రాబ్లం సాల్వ్ అనుకున్నా. కానీ పాట పాడే సమయానికి తెలిసింది మా ముగ్గురికి ఒకే పాట వచ్చని. ఇంకా చేసేదేముంది, మళ్ళీ యూట్యూబే దిక్కు. అలా హారతి తీసుకొని పూజ ముగించామన్నమాట.
అసలు అన్నిటికన్నా మెయిన్ కావాల్సిందే పులిహోర, అదే మిస్ అయింది కదా. ఇంకా మిగతా గెస్ట్లు వచ్చేలోపు ముగ్గురం కలిసి పులిహోర చేశాము. అన్నం ఉంది కానీ కర్రీ కూడా లేదుగా, సో అదే చేత్తో పన్నీర్ కర్రీ కూడా మొదలెట్టాం. ఇంకా అంతలోనే పిలిచిన వాళ్ళందరూ మొత్తం ఫ్యామిలీతో వచ్చేసారు. మన సౌత్ ఇండియన్ స్టైల్లో వాళ్ళకి welcome చెప్పి మర్యాదలన్నీ అదరగొట్టేశామన్నమాట. ఈ పాప వచ్చినప్పటి నుండి వాళ్ళ అమ్మతో ఒకటే గోల, తనకు కూడా కాళ్ళకి పసుపు రాయమని. సరే అని కొంచెం పసుపు రాశాక అప్పుడు సైలెంట్ అయింది. ఈ చిన్న పాప భలే ముద్దుగా ఉంది కదా, ఏంటో అసలు ఫుల్ సిగ్గుపడిపోతుంది వచ్చినప్పటి నుండి. నేను ఇచ్చిన గిఫ్ట్ నచ్చేసినట్టుంది, వాళ్ళ అమ్మకి చూపించుకొని నవ్వేసుకుంటుంది. అందరికి ఇంకా భోజనాలు పెట్టి మర్యాదలు చేసి సెండ్ ఆఫ్ చెప్పేసరికి నైట్ లెవెన్ అయ్యింది. మొత్తానికి మన దేశంలో కాకుండా బయట దేశంలో నా మొదటి పండుగ లక్ష్మీ వ్రతం ఇలా జరిగిందనమాట. ఓకే గాయ్స్, వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.